Welcome to Anitha's world. ఇవాళ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం చేసుకునేటువంటి చేపల పులుసుకి మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ టీ స్పూన్స్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన చేపల పులుసు కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడ ఉప్పు యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతుల పొడిని కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాక కూడా ఒక నిమిషం పాటు పులుసుని బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ప్రతిసారి గరిటెతో కలపకుండా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అప్పుడే చేప ముక్క విరగకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒక పది నిమిషాలు పులుసు బాగా మసిలిన తర్వాత టూ టీ స్పూన్స్ కొబ్బరి పొడి, కొత్తిమీర తరుగు వేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.